మరి ఈ ఫైనాన్షియల్ ఇయర్ 2025-26కి సంబంధించిన టార్గెట్ అంటే రెవెన్యూ కలెక్షన్స్ ని రివ్యూ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఒంగోలు జిల్లా ఆల్మోస్ట్ ఆల్ ఒక 80% ఆఫ్ రెవెన్యూ కలెక్షన్స్ తో పర్వాలేదు, బాగానే ఉంది. But at the same time ఈ డిటెక్షన్ దాంట్లో చాలా వెనుకబడి ఉన్నారు. ఆ డిటెక్షన్ అనేది కూడా పర్ఫెక్ట్ గా చేయాలని చెప్పేసి క్వార్టర్లీ ట్యాక్స్ ఎక్కడా కూడా నాన్ పేమెంట్ వెహికల్స్ ని వదలకూడదు. అదేవిధంగా ఓవర్లోడ్ వెహికల్స్ చాలా ఎక్కువగా వెళ్తున్నాయి, వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పేసి వాళ్ళందరికీ మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఓవర్లోడ్ వెహికల్స్ ఏదైనా కానీ మిస్ అయ్యి మరి మనకి చీమకుర్తి నుంచి కానీ రిమైనింగ్ అదర్ ప్లేసెస్ నుంచి గ్రనైట్ కి పెట్టింది పేరు ఒంగోలు జిల్లా. అదే యాంగిల్లో మరి ప్రతి ఒక్కరూ కూడా ఓవర్లోడ్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఏ ఒక్క బండి కూడా ఓవర్లోడ్తో వెళ్లకుండా ఉండే విధంగా చూడాలని చెప్పేసి మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అందరికీ చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా మా డిటిసి గారికి అట్లాగే ఆర్టీఓ గారికి వీళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే గ్రూప్ చెకింగ్ కండక్ట్ చేయాలి. అదేవిధంగా 24/7 వాళ్లకు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ కు డ్యూటీస్ వేసి మరి ఏ ఒక్క ఓవర్లోడ్ వెహికల్ కూడా పాస్ అవ్వకుండా వెళ్ళే విధంగా చూడాలని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా రిమైనింగ్ అదర్ లైఫ్ ట్యాక్స్ కూడా చాలా తక్కువ ఉంది, దాదాపు 3 క్రోర్స్ మైనస్ లో ఉంది. కాబట్టి లైఫ్ ట్యాక్స్ ఎందుకు మైనస్ లో ఉంది అనేది ఈ డీలర్స్ దగ్గర నుంచి డీలర్ ఇన్స్పెక్షన్ కూడా చేయమని చెప్పేసి చేపించాలని చెప్పేసి డిటిసి గారికి చెప్పడం జరిగింది. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ పంపించి ఏమైనా వెహికల్స్ మరి టీఆర్ చేయకుండానే బళ్ళు డెలివరీ ఇచ్చేయడం కానీ, ఆ విధంగా మరి లైఫ్ ట్యాక్స్ కలెక్ట్ చేయకుండా వెహికల్స్ డెలివరీ ఇవ్వడం కానీ అట్లా ఏమైనా చేస్తున్నారా ఇది వెరిఫై చేసి ఆ కన్సర్న్డ్ మరి డీలర్స్ మీద యాక్షన్ ఇనిషియేట్ చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా మరి quarterly tax vehicles, non payment vehicles చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ఎక్కువగా కూడా మరి ఒంగోలు జిల్లాలో ఆ పరిస్థితి రావడం అనేది దాదాపుగా 2 క్రోర్స్ వరకు పెండెన్సీ కనబడతా ఉంది. వాటిని కాన్సన్ట్రేట్ చేసి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ కి మండల్ వైజ్ వెహికల్స్ సెగ్రిగేట్ చేసి మరి దాదాపు 10 మంది ఇన్స్పెక్టర్ ఉన్నారు కాబట్టి మా ఒక్కొక్క ఇన్స్పెక్టర్ కి 2 మండలాల చొప్పున వాళ్ళకి అలాట్ చేసి డీటెయిల్ గా మైక్రో లెవెల్లో వెరిఫై చేసి రిపోర్ట్స్ సబ్మిట్ చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా మరి ఆఫీసులో కూడా ఏ ఒక్క క్లర్క్ కూడా మరి ఈ యొక్క ఏరియర్స్ ఏవైతే ఉన్నాయో దాదాపుగా మాకు అన్పెయిడ్ వీసీఆర్స్ దాదాపు ఒక 2000 to 3000 unpaid VCRs ఉన్నాయి. ఆ అన్పెయిడ్ వీసీఆర్స్ అన్నిటి కూడా నోటీసులు ఇచ్చి అదే విధంగా ఆ అమౌంట్ అంతా కూడా రియలైజ్ అయ్యే విధంగా చూడాలని చెప్పేసి డిటిసి గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క మినిస్ట్రియల్ స్టాఫ్ ద్వారా ఈ యొక్క పనిని మొత్తం కంప్లీట్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఎవరైనా సరే ఓవర్లోడ్ వెహికల్ మీదే చాలా సీరియస్ కాన్సన్ట్రేట్ చేయాలి. డిటిసి గారు కూడా మరి గ్రూప్ చెకింగ్ ఒక గ్రూప్ ని తీసుకొని రోడ్డు మీద చెకింగ్ చేయించాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్టీఓ గారు ఒక గ్రూప్ ని ఆల్టర్నేట్ డేస్ లో చెక్ చేస్తారు. ఎక్కడా కూడా ఏ యొక్క స్లాక్నెస్ అనేది లేకుండా మరి చాలా సీరియస్ గా దాని మీద యాక్ట్ చేయాలని చెప్పేసి చెప్తున్నాము. అదేవిధంగా రెవెన్యూ కలెక్షన్స్ లో కూడా ఈ యొక్క ఏవైతే మైనస్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా పాజిటివ్ లెవెల్లో వచ్చేటట్టు, అంటే మా 100% టార్గెట్ అచీవ్ అయ్యే విధంగా మరి ఇన్స్పెక్టర్ తో కానివ్వండి, మినిస్టర్ స్టాఫ్ తో కానివ్వండి పని చేయించి డిటిసి గారు వాళ్ళ నుంచి వర్క్ తీసుకొని 100% target achieve, revenue collections achieve అవ్వాలి. అదేవిధంగా రోడ్ సేఫ్టీ యాంగిల్లో ఎవరు కూడా మరి ఈ హెల్మెట్ లేకుండా టూ వీలర్స్ డ్రైవ్ చేయడం, అదేవిధంగా మరి డ్రంక్ అండ్ డ్రైవ్ కానివ్వండి, సెల్ ఫోన్ డ్రైవింగ్ కానివ్వండి, వాటి మీద కూడా గ్రూప్ చెకింగ్స్ కండక్ట్ చేసి మరి ఈ యొక్క రోడ్ సేఫ్టీ యాంగిల్లో రహదారి ప్రమాదాలని నియంత్రించే విధంగా మరి యాక్ట్ చేయాలి, ఎన్ఫోర్స్ చేయాలని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి జిల్లాలో ఎక్కడా కూడా ఈ రహదారి ప్రమాదాలని తగ్గించేదానికి బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసే కార్యక్రమం కూడా ఆల్రెడీ చేస్తున్నారు. వాటిని మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ డిఎల్ మరి డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీ మీటింగ్ లో పెట్టి వాటిని మరి ఆ బ్లాక్ స్పాట్స్ రెడ్యూస్ అయ్యేటట్టు చూడాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ప్రతి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ కూడా మరి వచ్చే పబ్లిక్ కి సిటిజన్ గ్రీవెన్స్ పీజీఆర్ఎస్ అటెండ్ అవుతున్న ప్రతి మండే, అట్లాగే డిపార్ట్మెంట్ తరఫున ఎవరైనా సిటిజన్స్ కనుక సఫర్ అవుతున్నారు, ఏదైనా ఇబ్బంది ఉంది అని అంటే ఇమీడియట్లీ వాటికి అటెండ్ అయ్యి ఏ ఒక్క సిటిజన్ కూడా ఇబ్బంది పడకుండా వారి గ్రీవెన్స్ ని రిజాల్వ్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ కండిషన్స్ లో మరి ఈరోజు ఇక్కడ ఇన్స్పెక్షన్స్ రావడం జరిగింది. రిమైనింగ్ ఆల్ అదర్ థింగ్స్ అన్ని కూడా చాలా మంచిగానే అప్డేట్ చేసుకొని ఉన్నారు. ఓన్లీ మనకు కావాల్సిందంతా కూడా రెవెన్యూ కలెక్షన్స్ ప్లస్ సిటిజన్స్ కి ఇవ్వాల్సిన సర్వీసెస్ నీట్ గా ఇబ్బంది లేకుండా వితౌట్ డిస్టర్బెన్స్ ఆఫ్ సిటిజన్ వాళ్ళ సర్వీసెస్ ఆన్లైన్ లోనే వెళ్తాయి కాబట్టి almost all 90% of citizen services అన్ని కూడా ఆన్లైన్ లోనే సెటరైట్ అయిపోతాయి వాహన్ పోర్టల్ ద్వారా లేదంటే సారథి పోర్టల్ ద్వారా. ఓన్లీ ఒక 10% ఆఫ్ పీపుల్ మాత్రం ఏదైనా టెక్నికల్ ఎర్రర్ వచ్చి వాళ్ళ ఆఫీస్ రావడం జరుగుతుంది. ఆ వచ్చిన వారిని గౌరవించి వారికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ పే చేస్తూ, అట్లాగే వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ ని అర్థం చేసుకొని వీలైనంత వరకు త్వరగా మరి ఈ యొక్క ప్రాబ్లమ్స్ ని రిజాల్వ్ చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Thank you.
రవాణా శాఖ తెచ్చుకోవచ్చు. ఆ విధంగా అవేర్నెస్ తెచ్చుకోవచ్చు.
వాళ్ళు ఈరోజు ధర్నా చేశారు సార్ హైదరాబాద్ దగ్గర. వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ అధికారులు చెప్పారు, బాధ్యత.